విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యోగి దివాకర్ జన్మదిన వేడుకలు పెందుర్తిలో దివాకర్ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా దివాకర్ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు అనంతరం దివాకర్ మాట్లాడుతూ తమ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులతో జరుపుకోవడం తనకు ఎంతో సంతృప్తిని ఇచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పార్టీ పురోభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొంప గోవిందరావు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆడారి రమేష్ నాయుడు షేక్ షఫీ ముక్కారామ నాయుడు లక్ష్మోజీ మాజీ గౌరీ సేవా సంఘం ఆళ్ల రాము పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నా మీద నమ్మకంతో అనకాపల్లి మీడియా ఇన్ఛార్జ్ కింద నన్ను నియమించినటువంటి పార్టీ అధినాయకత్వానికి ముఖ్యంగా మా యొక్క ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ రెడ్డి గారికి రుద్రరాజు గారి సిడబ్ల్యూ సభ్యులు రుద్రరాజు గారికి సిడబ్ల్యూ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి సిడబ్ల్యూ సభ్యులు రాజ్యసభ సభ్యులు కేవిపి రామచంద్రరావు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ రాజేష్ రెడ్డి గారికి గుడ్డు శ్రీన్ గారు మన విశాఖపట్నం అంకాపల్లి డిస్టిక్ ప్రెసిడెంట్ పొడిసేని గారికి మా మీడియా వ్యవహారాల ఇన్ఛార్జ్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు అప్పచెప్పిన బాధ్యతని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఎవరికి ఇచ్చినా కానీ అందరూ ఆ విజయానికి వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తానని కరెక్ట్ పడి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తా కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్స్ ఎంపీకి ఎమ్మెల్యే కలిపి దాదాపు పద్నాలుగు వందల పైచీలకు అప్లికేషన్ వైఎస్ శర్మిళారెడ్డి గారు అలాగే మిగతా ఏదైతే స్క్రీనింగ్ కమిటీ వీళ్ళందరూ కూడా అభ్యర్థుల మీద పూర్తిగా సక్సెస్ చేస్తున్నారు తప్పకుండా ఎవరో ఒక క్యాండిడేట్ ని మంచి క్యాండిడేట్ ని ప్రతి కాన్స్టిట్యుకి ఇవ్వాలనే తపనతోనే ఎంపీ కి ఎమ్మెల్యే క్యాండిడేట్ కి ఇవ్వాలనే తప్పనతోనే వాళ్ళు వర్క్ చేస్తున్నారు బహుశా ఈ లో గానీ ఫస్ట్ వీక్ లో కానీ క్యాండిడేట్లు అనౌన్స్ చేయొచ్చు అందులో నేను ఉండొచ్చు మా తమ్ముడు ఉండొచ్చు లేకపోతే మా మా సఫీ ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఎందుకంటే అప్లికేషన్ అప్లై చేసిన వాళ్ళందరిలోనే వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ మిగతా పార్టీల లాగా డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా లేకపోతే వీడు చేయగల అని కొన్ని కొన్ని పరిశీలన కొన్ని కొన్ని కాన్సర్స్ మీద వాళ్ళు పరిశీలన చేసి టికెట్లు ఇవ్వడం నా వరకు నేనైతే టికెట్ వస్తుందని పెందుకు ఎమ్మెల్యే అయితే పోటీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది పెందుత్తుకో కలిస్తే తప్పకుండా నాకు అవకాశం వస్తే అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తా కు సభ ప్రచారంలోనే ఉన్నాయి విశాఖపట్నానికి మళ్ళీ రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంది అలాగే పెద్ద నాయకులు ప్రియాంక గాంధీ గారు కార్గే గారు అందరూ కూడా రాష్ట్రం మొత్తం వచ్చే అవకాశం ఉంది విశాఖపట్నం కూడా వచ్చే అవకాశం జరగదు ఆ రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంటే శర్మిళ గారు కంపల్సరీ ప్రతి నియోజకవర్గంలోని బస్ యాత్ర ఆవిడ వస్తుంది ముందే చెప్తున్నారు అఫీషియల్ గా అనౌన్స్ చేయవలసి ఉన్నది ప్రతి కాన్విషన్స్ కూడా బస్సు యాత్రలోనే ఆవిడ కాన్వెన్సింగ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక విశాఖపట్నం గురించి మాట్లాడటం లేదండి రాష్ట్రం మొత్తం మీద ఎలా లేదన్నా ముప్పై ఐదు నుంచి నలభై సీట్ల మీద కాంగ్రెస్ పార్టీ గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసింది కంపల్సరీ ఇరవై ఐదుకి తగ్గకుండా అయితే మాత్రం వస్తాయి ప్రభుత్వం ఏర్పాటులోనే ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ సంవత్సరం ఈ టర్మ్ అడిగే గొంతుకవుతుంది ఒట్టే వచ్చే టర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేసే పొజిషన్ లోనే ఉంటుంది అని నేనైతే విశ్వసిస్తున్నాను